అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
వర్షాలు వరదలతో విలవిల్లాడుతున్న ఏపీకి మరో పిడుగులాంటి వార్త. రాష్ట్రానికి మరో ముప్పు ముంచుకొస్తోంది. పది రోజుల వ్యవధిలో బంగాళాఖాతంలో ఏర్పడిన మరో అల్పపీడనం ఇప్పుడు ఉత్తరాంధ్రకు వాయుగుండంగా మారింది. ఇప్పటికే ఎన్నడూ లేని విధంగా కుండపోత వర్షాలు దంచుకుంటాయి. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న రాష్ట్ర ప్రజలకు మరోసారి వాతావరణ శాఖ బిగ్ షాక్ ఇచ్చింది. బంగాళాఖాతంలో మరోసారి అల్పపీడనం ఏర్పడనుందని, ఇది వాయుగుండంగా బలపడనుందని అంచనా వేస్తున్నారు. అలాగే దీని ప్రభావం ఏపీతో పాటు తెలంగాణపైన పడనుంది. వరదలతో అతలాకుతలమైన ఆంధ్రప్రదేశ్ను వర్షాలు వదిలిపెట్టేలా కనబడటం లేదు. బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై మూడు లేదా ఇరవై నాలుగు తేదీల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇరవై ఎనిమిది నాటికి అది కోస్తా తీరానికి సమీపంలో తీవ్ర వాయుగుండం లేదా తుఫానుగా బలపడనుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది మచిలీపట్నం, కాకినాడ మధ్యలో తీరం దాటుతుందని భావిస్తున్నారు. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై తర్వాత రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఇది ఆదివారం నాటికి పశ్చిమ బెంగాల్ తీరంలో వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. తీరం దాటిన తర్వాత ఈ నెల పద్దెనిమిదిన నాటికి రాష్ట్రానికి సమీపంగా వచ్చే అవకాశం ఉంది. అల్పపీడనం ప్రభావంతో పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఛత్తీస్గఢ్, బీహార్ రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయన్నారు. ఆంధ్రప్రదేశ్పై అల్పపీడన ప్రభావం స్వల్పంగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు. రాబోయే మూడు రోజుల్లో రాష్ట్రంలో తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల ఇరవై మూడు లేదా ఇరవై నాలుగు తేదీలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది ఇరవై ఎనిమిది నాటికి కోస్తా తీరానికి సమీపంలో తీవ్ర వాయుగుండం లేదా తుఫానుగా బలపడుతుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది మచిలీపట్నం, కాకినాడ మధ్యలో తీరం దాటుతుందని భావిస్తున్నారు. వాయుగుండం ప్రభావంతో ఈ నెల ఇరవై నుంచి ఏపీ, తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ లెక్కలు వేస్తోంది. కోస్తాంధ్రతో పాటు సీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడొచ్చని అంచనా వేస్తోంది. అలాగే ఏపీలోని శ్రీకాకుళం, మన్యం, విశాఖ, పార్వతీపురం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఒక్కసారిగా వాతావరణం మారిపోయి భారీ స్థాయిలో వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని అంచనా వేసింది. ఈ ప్రభావంతో ఎక్కువగా ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇప్పటికే వరదలతో విజయవాడకు కోలుకోలేని దెబ్బ తగిలింది. భారీ వర్షాలు, వరదల నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న ఆంధ్రప్రదేశ్కు మరో వాయుగుండం పొంచి ఉంది అన్న వాతావరణ కేంద్రం హెచ్చరికలతో ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. మరోవైపు రాబోయే మూడు రోజుల్లో రాష్ట్రంలో తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.